నాయన సహోదరులు నాయన నత్తను ప్రభు, నతనయేలు నాయన నత్తను ప్రభు, అయా మీ సన్నిధానంలో నిలబెట్టుకుని నాయన చక్కటి మాటలు నాయన నతని ప్రభు, వినగలిగిన మాటలు నాయన నతని ప్రభు, అయా మంచి మనసుని నాయన మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు, మీకు స్తుతులు, మీకు స్తోత్రములు.
స్తోత్రం, వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తుతి, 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 వందనాలు, వందనాలు.
సహోదరులకు ఇచ్చిన తలంపును బట్టి ప్రభు నాయన మీకు వందనాలు, మీకు స్తుతులు, మీకు స్తోత్రములు చెల్లును గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుడా నాయన నా తండ్రి ప్రభు, అయా నాయన అంటున్నావు తండ్రి మత్తయి సువార్త ఓ పరిశుద్ధాత్మ దేవుడా నాయన వేషధారణ వలె కాకుండా నాయన మేము ఉపవాసం ఉండమని 10 మందికి తెలియాలని కాదు కానీ నాయన నా తండ్రి ప్రభు, అది మీకు నాయన నా తండ్రి ప్రభు అయ్యా ఇష్టమైన ఉపవాసం కాదు డాడీ అయ్యా అంటున్నావు తండ్రి.
స్తుతి, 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 స్తుతి. అందరిని పరిశుద్ధుడానికి జీవాధిపతి ఆమేన్, ఆమేన్. స్తుతి, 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 స్తుతి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అవును తండ్రి. స్తుతి, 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 స్తుతి. అవును తండ్రి, నీకు నచ్చినది
నీవు ఉపవాసం ఉంటే నీవు గదిలోనికి వెళ్ళి నాయన నా తండ్రి ప్రభు అయ్యా రహస్యమందు నాయన నా తండ్రి ప్రభు రహస్యంగా ఉపవాసం చేయమంటున్నావు డాడీ.
స్తుతి, స్తుతి, స్తుతి.
వేషధారణ వలె కాకుండా నాయన నా తండ్రి ప్రభు అవును తండ్రి, చక్కటి మాటని నాయన చక్కటి మాటని పలికించినందుకు మీకు వందనాలు తండ్రి, మీకు స్తుతులు, మీకు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా నాయన నా తండ్రి ప్రభు అవును తండ్రి, నాయన యోనా కూడా నాయన మీ మాట వినకుండా నాయన అయా నీనెవె పట్టణమునకు వెళ్ళి ఉన్నప్పుడు వేరు ప్రదేశానికి వెళ్ళినప్పుడు నాయన పరిశుద్ధాత్మ దేవుడా నాయన అయ్యా మరి మీ మాట వినకుండా ఒక్కసారి తప్పు చేస్తే తిరిగి తన్నుదంతా వచ్చి నాయన అక్కడ పడ్డాడు తండ్రి.
అవును తండ్రి. స్తుతి, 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 స్తుతి.
మేము కూడా నాయన మీ మాట వినకుండా నాయన వెళ్ళినట్లు ఉన్నాము డాడీ నాయన నా తండ్రి ప్రభు అయ్యా.
స్తుతి, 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 స్తుతి. ఆమేన్, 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 ఆమేన్.
అందుకేనేమో నాయన నా తండ్రి ప్రభు మాకు శాపములు ఈ రోదనలు నాయన నా తండ్రి ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు అయ్యా.
స్తుతి, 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 స్తుతి,
ఇక నుండి నాయన యోనా ఏ విధంగా నాయన నా తండ్రి ప్రభు మీ మాట విన్నాడు అటువంటి మనస్తత్వం నాయన మమ్మలను కూడా నాయన అయ్యా ఆ యోనాని తన్నినట్టు మమ్మల్ని కూడా తన్ని నాయన నా తండ్రి ప్రభు నీ వైపుకు తిప్పుకొని డాడీ నాయన మీకు వందనాలు, మీకు స్తుతులు, మీకు స్తోత్రములు తండ్రి.
ఆమేన్, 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 ఆమేన్. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
అయ్యా ఈ యొక్క వేదనలు ఈ యొక్క శోధనలు మా పరీక్షకేమోనైనా ఆనాడు యోనాకు పెట్టిన పరీక్ష మాకు పెడుతున్నావేమో డాడీ, మీకు వందనాలు, మీకు స్తుతులు, స్తోత్రములు తండ్రి.
స్తుతి, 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 స్తుతి. ఆమేన్,
పరిశుద్ధాత్మ దేవుడా నాయన నా తండ్రి ప్రభు ఇక నుండి ఆ యోనా ద్వారా నాయన నా తండ్రి ప్రభు నీనెవె పట్టణం ఏ విధంగా మార్చబడిందో డాడీ మా కుటుంబములు నాయన మా రక్త సంబంధులు నాయన నా తండ్రి ప్రభు మా ద్వారా నాయన నా తండ్రి ప్రభు మా గ్రామములు కూడా ఆ విధంగా మార్చబడేలాగున నాయన ఆ యోన లాంటి విశ్వాస జీవితము నాయన మాకు అనుగ్రహించుగాక తండ్రి. మీకు వందనాలు, మీకు స్తుతులు, మీకు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా నాయన నా తండ్రి ప్రభు అయ్యా అలాగే నాయన నా తండ్రి ప్రభు నీనెవె పట్టణంలో నాయన నా తండ్రి ప్రభు అయ్యా మీకు వందనాలు, మీకు స్తుతులు, మీకు స్తోత్రములు తండ్రి. నాయన గొడ్డులు కానించి పక్షులు కానించి నాయన ఎవ్వో నాయన నా ఉగ్రతకు గురి కాకుండా నాయన నా తండ్రి ప్రభు ఉపవాసం ఉన్నాయి తండ్రి. ఎందుకనగా ఆ ఉగ్రత నుండి తప్పించుకోవడానికి ఉపవాసం ఉండి మీకు నాయన పశ్చాత్తపడ్డాయి నాయన నా తండ్రి ప్రభు కన్నీరు కార్చినాయి నాయన. అందుకే ఆ యొక్క దేశముని నాయన నా తండ్రి ప్రభు మీరు క్షమించగలిగిన మనసు మీకుంది కనుక నాయన నా తండ్రి ప్రభు మీకు ప్రేమించగలిగిన మనసు మీకుంది కనుక నాయన, మీకు దయగలిగిన మనసు మీకుంది కనుక నాయన, మీరు కరుణించే మనసు మీకుంది కనుక నాయన నా తండ్రి ప్రభు ఇవన్నీ ఆ యొక్క పట్టణము మీద నాయన నా తండ్రి ప్రభు మీరు కురిపించినందుకు, మీరు కరుణించినందుకు, మీరు దయ చూపినందుకు దయామయుడా, కరుణామయుడా, జ్యోతిష్యుడా మీకు వందనాలు, మీకు స్తుతులు, మీకు స్తోత్రములు తండ్రి నాయన నా తండ్రి ప్రభు. అయ్యా మేము కూడా నాయన నా తండ్రి ప్రభు అయ్యా అలనాడు నాయన ఆయన పట్టణం గురించి నాయన ఏ విధంగా ఉపవాసం ప్రత్యాపపడుచున్నామో తండ్రి అయ్యా మేము కూడా నాయన మా పాపముల నిమిత్తము నాయన, మా శాపముల నిమిత్తము, మా రోదనల నిమిత్తము, మా అయ్యా మా నాయన నా తండ్రి ప్రభు అలాగే నాయన నా తండ్రి ప్రభు పరిశుద్ధాత్మ దేవుడా అయ్యా మా దోషముల నిమిత్తము నాయన నా తండ్రి ప్రభు వాటన్నిటిని తొలగించు నాయన. మాలో దోషములు విస్తారంగా ఉన్నాయి, మాలో పాపములు విస్తారంగా ఉన్నాయి. మా కన్నులని, మా నోటిని, మా చెవులని, మా హృదయముని, మా తలంపులని పూరనైన తన వెంట్రుకల కంచారి గాలి వరకు నాయన నా తండ్రి ప్రభు మా పాపమనే స్వభావములు ఎర్రగా ఉంటే జీవము వలె నాయన నా తండ్రి ప్రభు మీ యొక్క కల్వరి శిలువ ద్వారా కార్చిన రక్తముని తక్షణమే మా మీద ప్రోక్షింప చేసి నాయన నా తండ్రి ప్రభు జీవము వలె నాయన నా తండ్రి ప్రభు అయ్యా పరిశుద్ధాత్మ శక్తిని కలిగిన ఆయన నా తండ్రి ప్రభు అయ్యా ఉండేలాగా సహాయము దయచేయము తండ్రి. మీకు వందనాలు, మీకు స్తుతులు, స్తోత్రము తండ్రి. పాటలలో కూడా నాయన నా తండ్రి ప్రభు అయ్యా ఎక్కడికి వెళ్ళినా కానీ అంటున్నావు తండ్రి, బీదలని నాయన నా తండ్రి ప్రభు ప్రేమించి వాడు యెహోవాను ప్రేమించి అంటున్నావు, బీదలకు అప్పించి వాడు యెహోవాకు నాయన అప్పించి అంటున్నావు తండ్రి. మీకు వందనాలు, మీకు స్తుతులు, స్తోత్రములు తండ్రి నాయన నా తండ్రి ప్రభు అయ్యా ఈ రోజు నాయన మేము అనాథలుగా ఉన్నామని నాయన నా తండ్రి ప్రభు యోహాను సువార్తలో అంటున్నావు. అయ్యా నువ్వు అనాథవు కావు, నేను నిన్ను విడువనని నాయన నా తండ్రి ప్రభు అంటున్నావు డాడీ. అయ్యా నాయన అనాథలుగా నాయన అయ్యా ఎవరు లేని పక్షమున నాయన ఆ యొక్క కృప విషయంలో అయ్యా నాయన నా తండ్రి ప్రభు మోషే విషయంలో డాడీ పరిశుద్ధాత్మ దేవుడా నాయన నా తండ్రి ప్రభు అయ్యా ఆదరణ కర్తగా నీవు ఆదరించి నాయన ఆదుకొనుము డాడీ నాయన నా తండ్రి ప్రభు. ఎక్కడనైతే నాయన అయ్యా ఎక్కడనైతే నాయన ఎక్కడనైతే నాయన ఎక్కడనైతే నాయన నా తండ్రి ప్రభు అయ్యా ఎక్కడనైతే నాయన ఓలు ఉందో, ఎక్కడ ముక్కులలో నాయన నా తండ్రి ప్రభు శ్వాస అంత లేదు పరిశుద్ధాత్మ దేవుడా అక్కడనైనా మీ యొక్క నాయన నా తండ్రి ప్రభు అలనాడు నాయన మీ యొక్క పక్కటి ముక్కులలో నాయన నా తండ్రి ప్రభు అయ్యా పొడిచినప్పుడు నాయన ఏ విధంగా నాయన నా తండ్రి ప్రభు అయ్యా కలిగిన స్వస్థత నాయన ఈ యొక్క కుమార్తెకు కలుగును గాక. ఓ పరిశుద్ధ ఆత్మ దేవుడా మీరు ముట్టండి, ఓ పరిశుద్ధ ఆత్మ దేవుడా మీరు ముట్టండి, సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డకు అనుగ్రహించును గాక తండ్రి. మీకు వందనాలు, మీకు స్తోత్రం. ఆ యొక్క ముక్కులను ముట్టండి, ఆ యొక్క గుండెను ముట్టండి నాయన అయ్యా. కేవలము నాయన నా తండ్రి ప్రభు ఈ యొక్క మానవ శరీరం నాయన నా తండ్రి ప్రభు అయ్యా మీరు ఇచ్చిన జ్ఞానంతో నాయన నా తండ్రి ప్రభు అయ్యా ఎక్కడెక్కడ నాయన నా తండ్రి ప్రభు ఏ ఏ పాటు ఉందో తెలుసుకోగలుగుతున్నాము. కానీ నాయన మీరు నాయన స్వస్థతనిచ్చి మీరు మీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా ఎక్కడెక్కడ ఏ ఏ పార్టీ ఎక్కడెక్కడ ఏముందో సర్వమెరిగినటువంటి నైనా పరమ వైద్యులమైన డాడీ మీకు వందనాలు, మీకు స్తుతులు, మీకు స్తోత్రములు తండ్రి. అయ్యా మీరు ముట్టండి నాయన, మీరు దర్శించండి తండ్రి నాయన. పరిశుద్ధ ఆత్మ దేవుడా నాయన మీరు స్వస్థతనివ్వండి తండ్రి. మీకు వందనాలు, మీకు స్తుతులు, మీకు స్తోత్రములు డాడీ. ఓ పరిశుద్ధాత్మ దేవుడా అలాగే నిశ్చిని బట్టి కూడా ప్రభువా పరిశుద్ధాత్మ దేవుడా 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీకి ఏ విధంగా రక్తస్రావం నింపివేయబడబడిందో డాడీ నాయన ఈ యొక్క రక్తస్రావం కలిగిన స్త్రీని కూడా నాయన నా ప్రభు ఆ విధంగా నాయన నా ప్రభు మీరు మహిమపరచండి. ఆ బిడ్డను నాయన నా ప్రభు మీ చేతులకు అప్పచెప్తున్నాం. ఆమె సంపూర్ణ ఆరోగ్యం, సంపూర్ణ స్వస్థతనిచ్చి నాయన నా తండ్రి ప్రభు అయ్యా సహాయము దయచేయండి తండ్రి. మీకు వందనాలు, మీకు స్తుతులు, మీకు స్తోత్రములు నాయన. ఓ గొప్ప డాడీ నాయన నా తండ్రి ప్రభు అయ్యా ఆ యొక్క బిడ్డను మీ చేతులకు అప్పచెప్తున్నాం తండ్రి. అలాగే నాయన సహోదరు నేను ఆత్మీయంగా నాయన సహోదరులు శరీరంగా తండ్రి నాయన అయినటువంటి నాయన ఆ యొక్క బట్టి ప్రభు రాముని బట్టి ప్రభు నాయన అలనాడు నాయన నా తండ్రి ప్రభు అయ్యా మోషేకు ఇచ్చినట్టు సత్వాన్ని నాయన అబ్రాహాముకు ఇచ్చినట్టు సత్వాన్ని నాయన ఆ యొక్క కుమారునికి అనుగ్రహించబడునుగాక. ఆ యొక్క షుగరు నైనా నార్మల్ గా ఉండునుగాక. ఆ యొక్క గాయములు ఏ నామమును స్వస్థత కలుగునుగాక. తండ్రి మీకు వందనాలు, తండ్రి మీకు స్తుతులు, తండ్రి మీకు స్తోత్రములు. అలాగే నాయన నా తండ్రి ప్రభు అయ్యా ప్రణయపాలను బట్టి జ్ఞాపకం చేసుకుని డాడీ ఓ పరిశుద్ధ ఆత్మదేవుడా జ్వరముతోటి బాధపడుచుండగా నాయన పేతురు అతని ముందు సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చిన దేవుడు కనుక నాయన ఆ యొక్క బిడ్డని కూడా ముట్టినైనా సంపూర్ణ ఆరోగ్యమునైనా బిడ్డకు కలుగును గాక తండ్రి. మీకు వందనాలు డాడీ, మీకు స్తుతులు నాయన, మీకు స్తోత్రములు తండ్రి. అలాగే నాయన నా తండ్రి ప్రభు యొక్క బిడ్డని బట్టి కూడా ప్రభు అమ్ముని బట్టి కూడా జ్ఞాపకం చేసుకున్నాము తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా తనకు నాయన అనారోగ్య స్థితి ఏ విధంగా ఉందో తెలియదు మనకు నాయన నా తండ్రి ప్రభు అయా మీరే నాయన నా తండ్రి ప్రభు తన వెంట్రుకల కంటే కాళ్ళు వరకు నాయన సంపూర్ణ ఆరోగ్యాన్ని కలుగ చేయుదురు కాక తండ్రి. మీకు వందనాలు. ఆ కుటుంబానికైనా ఆర్థిక విషయంలోనైనా అయ్యా డబ్బుల విషయంలో కొద్దిగా ఉంది డాడీ సహాయము దయచేయండి తండ్రి. మీరేనైనా ఆ యొక్క నాయకులతో మాట్లాడండి తండ్రి. మీరేనైనా నా పరమ వైద్యులమైన డాడీ ఆ యొక్క నేను ఆ వైద్యతో మాట్లాడండి. వారికి తగినటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించి అయ్యా దానికి కావలసిన నాయన పరికరాలను సహాయం చేయండి. లేకపోతేనైనా మీరే స్వస్థత కలిగ చేయుదురు కాక తండ్రి. మీకు వందనాలు, మీకు స్తుతులు, మీకు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా మీకు వేలాది వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. నాయన అలాగే రాజేశ్వరు నాయన సహోదరుని బట్టి ప్రభు మీకు వందనాలు. రాజేశ్వరు బట్టి నాయన అతను కోరుకున్నటువంటి గోలు ఏమైందో డాడీ నాయన నా ప్రభు మీకే తెలుసు కనుక నాయన నా ప్రభు అయ్యా అతని ఎడల మీ ప్రణాళికనైనా అతని కుటుంబం ఎడల మీ ప్రణాళికనైనా ఏ విధంగా ఉందో తీర్చబడునుగా తండ్రి. మీకు వందనాలు, మీకు స్తుతులు స్తోత్రములు తండ్రి. అతని అయ్యా అంటున్నాడు డాడీ నేను నా ఇంటి వారును నాయన అయ్యా ఆనాడు యెహోవాను ఏ విధంగా సేవించినో ఆ విధంగా సేవించాలని ఆశ కలిగించున్నాడు తండ్రి. ఆశ కలిగిన ప్రార్థనని నాయన, ఆశ కలిగిన ప్రార్థన తృప్తిపరచు డాడీ.
మహిమపరచండి తండ్రి.
అయ్యా కుమారుని పట్ల ఏ విధమైన ఆశ ఉందో నాయన ఆ యొక్క వారి యొక్క తండ్రిని బట్టి వారి యొక్క తల్లిని బట్టి ఈ యొక్క నేను మధ్యాహ్న కాల సమయమందున నాయన నా తండ్రి ప్రభువా నిన్ను కొని ఆడిచున్నాము కనుక నాయన నా తండ్రి ప్రభువా అయ్యా జ్ఞాపకం చేసుకునండి డాడీ.
కుటుంబంలో తండ్రి మాట ఉండాలి తండ్రి, వాక్యం ఉండాలి తండ్రి, ఆత్మ ఉండాలి తండ్రి, కాపుదల ఉండాలి. ఆమేన్, ఆమేన్.
మీకు వందనాలు, మీకు స్తుతులు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా మీకు వందనాలు, మీకు స్తుతులు స్తోత్రములు తండ్రి. నాయన తన కుటుంబం ఎడల ఆహారం విషయంలో, డబ్బుల విషయంలో ఆయా ఎటువంటి విషయంలో కొదువుగా ఉన్నా కానీ సర్వ సంపదలు కలిగిన దేవుడు కనుక నాయన నా తండ్రి ప్రభువా మాకు నాయన ఏది లోటు ఉంటే అవి సమకూర్చే వాడిగా ఉన్నందుకు మీకు వందనాలు, మీకు స్తుతులు, మీకు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా మీకు వందనాలు. ఈ యొక్క కుటుంబముని ఆ యొక్క కుమారుని పట్ల మీ ప్రణాళిక ఏమైందో వీరిని చేరుకోబట్టి నాయన. అలాగే నాయన నా తండ్రి ప్రభువా, మమ్మతని బట్టి ప్రభువా అయ్యా సహోదరుల వారు నాయన నా తండ్రి ప్రభువా అయ్యా ఏ ఏ బాధలలో ఉన్నారో, ఏ ఏ రోదనల్లో ఉన్నారో నాయన, ఏ విధమైనటువంటి నాయన నా తండ్రి ప్రభు కన్నీటి ద్వారా నాయన రోదిస్తున్నారో తండ్రి నాయన అయ్యా కానెన్నడు కాదు ఎన్నడు అనాథగా నాయన నా తండ్రి ప్రభు నీవు నాయన అయ్యా అలనాడు అయ్యా లేయాన్ని చూసి కన్నీటిని నాయన ఓదార్చిన దేవుడు కనుక ఈ యొక్క బిడ్డను కూడా నాయన ఓదార్చి డాడీ.
మీ ఆత్మచేత కార్యం జరిగించండి, మీ ఆత్మచేత, మీ ఆత్మచేత, మీ ఆత్మచేత. లోకమును కలగ
అయ్యా ఆ యొక్క నాయన నా తండ్రి ప్రభు అయ్యా కుమార్తెల విషయంలో ఎంతో నాయన అయ్యా ఎంతో నాయన నా తండ్రి బాధపడుతుండగా నాయన ఆ యొక్క బాధను తొలగించు నాయన. ఆ యొక్క కుమార్తెలకు మంచి జ్ఞానాన్ని నాయన, మంచి నాయన ఆరోగ్యం అనుగ్రహించు డాడీ నాయన. మీకు స్తుతులు నాయన. ఒకవేళ మా దోషములు మా పాపములు కనుక అలనాడు నాయన నా తండ్రి ప్రభు అయ్యా దావీదు పాపము చేస్తే కుమారులు ఏ విధంగా నాయన నా తండ్రి ప్రభు నశింప చేసినావు డాడీ. మా పాపములు కూడా నాయన అయ్యా అంటున్నావు తండ్రి, మీ పాపములు మీ కుమార్తెలు మీకు కుమారుల మీకు నాయన దోషముగా వస్తాయన్నాను ఆయన నా తండ్రి ప్రభు. ఒకవేళ నాయన మా పాపములు కూడా ఆ విధంగా ఉంటే నాయన ఈ నాయన మధ్యాహ్న కాలం సమయం ఉంది నాయన అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా మీ యొక్క నాయన నా తండ్రి ప్రభు రక్త ప్రోక్షణనిచ్చి కడిగి వేసి నాయన నా తండ్రి ప్రభు అయ్యా అడ్డుగోడలాగా కాకుండా నాయన నా తండ్రి ప్రభు మాలో ఉన్నటువంటి పాప అడ్డుగోడ ఉంటే నాయన ఎంతో గోడలను బద్దలు కొట్టిన దేవుడు కనుక నాయన నా తండ్రి ప్రభు మా పాపములని అలా తొలగించి అలా నాయన అడ్డుగోడగా బద్దలు కొట్టి నాయన నా తండ్రి ప్రభు అయ్యా నీకు మాకు నాయన అయా ఒక దర్శనం కలిగేలాగా సహాయం దయచేయండి తండ్రి. మీకు వందనాలు నాయన. మా దోషములు మా పిల్లల మీకు రాకుండా నాయన సహాయం దయచేయండి తండ్రి. ఇప్పుడు చూపించండి, మమ్మల్ని మన్నించండి, మమ్మల్ని క్షమించండి నాయన. మీకు వందనాలు నాయన, మీకు స్తుతులు నాయన, మీకు స్తోత్రములు తండ్రి.
దేవుడా నీకే స్తోత్రములు నాయనా.
ఓ పరిశుద్ధాత్మ డాడీ మీకు వేలాది వేలాది స్తోత్రములు తండ్రి నాయన.
స్తోత్ర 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 స్తోత్ర.
అవును తండ్రి, మేము పాపులము నాయన, నీతి మంతులు లేడు ఒక్కడు లేదు నాయన. అవును డాడీ, మీ పాపులమే నాయన. మా కన్ను నీటి ద్వారా నాయన అయ్యా మాకు చూపు చూస్తే చాలు నాయన, అది పాపం అంటున్నావు, వ్యభిచారం చేయవలసిన అవసరం లేదంటున్నావు నాయన. ప్రతిదీ నాయన మేము పాపంలో పడి ఉన్నాం కనుక నాయన అయ్యా పరిశుద్ధులు మీరు కనుక నాయన నాయన మమ్మల్ని పరిశుద్ధపరచు నాయన. మా ప్రార్థనని అంగీకరించు డాడీ మీకు వందనాలు. మా విన్నపములని నాయన నా చెవి యొగ్గి మాకు ఉత్తరం ఇవ్వు డాడీ మీకు వందనాలు, మీకు స్తోత్రములు తండ్రి నాయన. అయ్యా మాకు సహాయకుడు ఎవరు నాయన? అయ్యా మాకు సహాయకుడు ఎవరు చేస్తారు డాడీ? ఎవరు చేస్తారయ్యా నాయన నీకు వందనాలు. ఎందుకనగా నాయన భూమి ఆకాశములు సృష్టించిన యెహోవా వలనే మాకు సహాయము దొరుకును. అందుకే నాయన మీ వైపు, మీ కొండల వైపు, మీ సీయోను వైపు కళ్ళెత్తుచున్నాము, అడుగుచున్నాము డాడీ మీకు వందనాలయ్యా. మీకు స్తుతులు నాయన, మీకు స్తోత్రములు కనుక నీవు మాకుండగా నాయన, నీవు మాకుండగా నీవే మా అండగా అయినప్పుడు నాయన మాకు ఎవరు కావాలి డాడీ? నాయన మీకు స్తుతులు, మీకు స్తోత్రములు డాడీ. పరిశుద్ధాత్మ ద్వారా అవును తండ్రి, మా కుటుంబాలకు మీరే అండగా ఉండండి నాయన. ఎక్కడ నాయన అక్కడ మోషేని నాయన జ్ఞాపకం చేసుకుని, అక్కడ కృపని జ్ఞాపకం చేసుకుని తండ్రి, ఇక్కడ నాయన అలాగే నాయన ఇక్కడ నాయన అయ్యా అలాగే మమత కుమార్తెలు ఎవరెవరు ఉన్నారు నాయన నా తండ్రి వీరందరికీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే డాడీ అయ్యా కావలసిన ఎవరెవరిని కూడా సహాయం చేయండి తండ్రి. మీకు వందనాలు, మీకు స్తుతులు, మీకు స్తోత్రములు తండ్రి. నాయన ఈ యొక్క 5-6 రోజులలో కుమార్తెకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నాయన నిలబెట్టి నాయన నా తండ్రి నీ సన్నిధిలో సాక్షిగా భావిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
మీకు వందనాలు డాడీ, మీకు స్తుతులు నాయన, మీకు స్తోత్రములు డాడీ. సహాయం దయచేయండి తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా మీకు వందనాలు, మీకు స్తుతులు, మీకు స్తోత్రములు నాయన నా తండ్రి ప్రభు. అయ్యా మేము ఇచ్చే మాటలు నాయన నా తండ్రి ప్రభు అయ్యా అయ్యా మేము నాయన నా తండ్రి ప్రభు ప్రమాణం చేసి కూడా తప్పిపోతున్నాము కానీ నాయన ఎందుకనగా నాయన మేము మానవులం కనుక నాయన మీరు నాయన మీకు అసాధ్యమని చేసలేదు కనుక సమస్తము సాధ్యము కనుక నాయన మమ్మల్ని నాయన మీ సన్నిధానంలో బహుబలవంతులుగా ఉండే కృపని మాకు అనుగ్రహించండి డాడీ. మీకు వందనాలు, మీకు స్తోత్రములు డాడీ. అలాగే నాయన నా తండ్రి ప్రభు పరిశుద్ధాత్మ దేవుడా అనాథల పిల్లల విషయంలో నాయన నా తండ్రి ప్రభు అవును తండ్రి నాయన నా తండ్రి ప్రభు పరిశుద్ధాత్మ దేవుడా నాయన నా తండ్రి ప్రభు అయ్యా మీకు వందనాలు, మీకు స్తుతులు, మీకు స్తోత్రములు తండ్రి, మీకు స్తోత్రములు తండ్రి, మీకు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా నాయన అయ్యా అనాథ పిల్లలు అంటున్నారు నాయన నా తండ్రి ప్రభు అయ్యా యేసయ్య దేవా నాయన ఆడుకొచ్చించగా నాయన నా తండ్రి ప్రభు వెళ్ళు వెళ్ళు అని వెళ్ళినప్పుడు వారు నీకు మొరపెట్టుచున్నారు నాయన నా తండ్రి ప్రభు అయ్యా యేసయ్యా మీకు వందనాలు, మీకు స్తుతులు, మీకు స్తోత్రములు తండ్రి నాయన నా తండ్రి ప్రభు అయ్యా.
అవును తండ్రి, తల్లిదండ్రులు ఆధారం లేని ఆధారం
వారి మేము తల్లిదండ్రులు ఉన్నప్పటికీ కూడా వారికి తల్లిదండ్రులు ఆ రోజున ఏ విధంగా ఉంటున్నావు, ఏ విధంగా ఉంటున్నావు?
ఆధారం తల్లిదండ్రులు అవసరం ఆరోగ్యం.
మీకు వందనాలు, మీకు స్తుతులు, మీకు స్తోత్రములు. నా పరిశుద్ధాత్మ డాడీ, మీకు వందనాలు, మీకు స్తుతులు, మీకు స్తోత్రములు తండ్రి నాయన నా తండ్రి. కుక్క పిల్లలతోటి ఆడుకుంటున్నప్పుడు అవ్వయ్యలే దూరం ఉందామన్నారు. కుక్క పిల్లలతోటి ఆడుకుంటున్నప్పుడు అమ్మయ్యలే దూరం ఉందామన్నారు. యేసయ్యా తండ్రి యేసయ్యా, యేసయ్యా తండ్రి యేసయ్యా, యేసయ్యా తండ్రి యేసయ్యా, యేసయ్యా తండ్రి యేసయ్యా, యేసయ్యా నీ రాక కొరకు ఎదురు చూస్తున్నాము. ఈ వాడు లోకములోనా బ్రతకలేకున్నాము.
ఏ దారి చూస్తున్నావా అని ఎదురే చూస్తున్నావు. నీకు వందనాలు డాడీ, నీకు స్తుతులు డాడీ, నీకు స్తోత్రం. అనాథలను కూడా విడువను, వారిని ఆదుకుంటున్నట్టున్న తండ్రులు కనుక వారి పక్షమును వారికి ఆహార విషయంలో, ఆరోగ్య విషయంలో, తల్లిదండ్రుల విషయంలో నాయన, జ్ఞానము విషయంలో, వస్త్రహీన విషయంలో తండ్రి, అన్నిటి విషయంలో, గృహ విషయంలో కూడా నాయన సమస్తమునైనా సమకూర్చి నాయన వారి పట్ల నాయన మీ ప్రణాళిక ఏమైందో గ్రామాలలో కాదు, మండలాలలో కాదు, జిల్లాలలో కాదు, రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ప్రపంచ దేశ యావత్తు నాయన అనాథలను ప్రభువా జ్ఞాపకం చేసుకుని డాడీ మీకు వందనాలు, మీకు స్తుతులు, మీకు పరిశుద్ధాత్మ డాడీ.
సమస్తము సమకూర్చండి, సమకూర్చండి తండ్రి. నెరవేర్చండి.
అలాగే సండే స్కూల్ పిల్లల విషయంలో నాయన నా తండ్రి ప్రభువా, సండే స్కూల్ బోధిస్తున్నటువంటి నాయన అయ్యా బోధకులకు నాయన బహుజ్ఞానాన్ని అనుగ్రహించండి తండ్రి. వారికి సరైన రీతిలోనైనా అయ్యా చిన్న పిల్లల మనస్తత్వం కలిగినైనా వారిలో కలిసిపోయి నేను వాక్యం చెప్పే కృపని వారికి అనుగ్రహించింది కాక తండ్రి నాయన ప్రభువా. అయ్యా అందుకనగా నీతిమంతులు వారేనైనా, నీతిమంతులు ఎవరైనా ఉండాలంటే ఫస్ట్ వాళ్ళే తండ్రి. అయ్యా ఫస్ట్ మీరు, తర్వాత వాళ్ళే డాడీ నాయన నా తండ్రి ప్రభువా. పరిశుద్ధాత్మ డాడీ మీకు వందనాలు, మీకు స్తుతులు, కనుక వారికి నేను మంచిదో చెడుదో తెలియదు కనుక నాయన నా తండ్రి ప్రభువా, వారు నాయన అవును డాడీ నాయన నా తండ్రి ప్రభువా, ఆ పిల్లల స్వభావము వారికి అనుగ్రహించు గడువుగాక తండ్రి. డాడీ నాయన ఆ పిల్లలు సండే పిల్లలు కూడా నాయన మంచి జ్ఞానాన్ని, మంచి ఆరోగ్యముని నాయన, మంచి డబ్బుల విషయంలో, ఆరోగ్య విషయంలో, ఆరోగ్య విషయంలో, అలాగే తల్లిదండ్రుల విషయంలో, అందరి విషయాలలో నాయన నా తండ్రి ప్రభువా మీరే అధ్యక్షత వహించండి. ఎటువంటి కొదవ లేకుండా తీర్చుదు కాక నాయన మీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా మీకు వందనాలు. బహుగానైనా ప్రతి ఒక్కనైనా నా తండ్రి ప్రభు ఎక్కడెక్కడ ప్రపంచ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి మందిరాలలో ప్రతి ఒక్క మందిరంలో సండే స్కూల్ జరగబడేలాగా అక్కడనైనా పిల్లలు నైనా మిమ్మల్ని నిజమైన దేవుని సొంత రక్షకులని చిన్నప్పటి నుంచి నేర్చుకుని బహుజ్ఞానవంతులుగా నాయన నా తండ్రి ప్రభు అయ్యా బైబిల్ జ్ఞానంలో మునిగి పోగుతుంది కాక నాయన. పరిశుద్ధాత్మ దేవుడి వారిని చేరుక చెప్తున్నాము తండ్రి. అలాగే నాయన నా తండ్రి ప్రభు మరి నాయన ఆత్మీయ నాయన తండ్రి గారు నాయన అయ్యా ఇచ్చిన పాస్టర్ని బట్టి వారి యొక్క నాయన నా తండ్రి ప్రభువ అయ్యా ఆత్మీయ సహోదరులు, ఆత్మీయ సహోదరినైనా అలాగే నాయన నా ప్రభు పాస్టమ్మ గారిని బట్టి ప్రభువ ఆత్మీయ నాయన సహోదరులు అయ్యా ఇచ్చిన గర్భఫలము వారికి గర్భఫలము నాయన నా తండ్రి ప్రభువ అయ్యా నలుగురు నాయన నా కుమారులు ఒక కుమార్తెను బట్టి ఇచ్చిన సహోదరినైనా అలాగే వారి యొక్క కూరని బట్టి ప్రభువ మీకు వందనాలు. ముఖ్యంగా ఫ్యామిలీని బట్టి ప్రభువ మీకు వందనాలు. ఏ బాధల్లో ఉన్నారు, ఏ వేదనల్లో ఉన్నారు నాయన, అనుదినమునైనా మీ సన్నిధానంలో దేని గురించి మొరపెట్టున్నారో తండ్రి, వారి యొక్క పరిచర్య నిమిత్తమా, వారి యొక్క నాయన నా తండ్రి ప్రభు అయ్యా కుమార నిమిత్తమా, వారి యొక్క నాయన ఆత్మఫలాల నిమిత్తమా నాయనా, వారి యొక్క నాయన ఆత్మీయ సహోదరుల నిమిత్తమా, ఆత్మీయ పిల్లల నిమిత్తమా నాకు తెలియదు కనుక నాయన దేని నిమిత్తమై మీకు మొరపెట్టుచున్నారు?
ఆర్థిక విషయంలో
ఆ యొక్క మొర మీ సన్నిధికి చేరునుగాక నాయన, ఆ యొక్క మొరలు మీరు ప్రతిఫలము ఇచ్చుదురుగాక. తండ్రి మీకు వందనాలు, తండ్రి మీకు స్తుతులు, తండ్రి మీకు స్తోత్రములు తండ్రి నాయన. బలహీన సమయాలలో మీరు నాయన కుటుంబానికి బలాలను ఇచ్చుదురుగాక తండ్రి నాయనా, మీకు స్తుతులు, మీకు స్తోత్రములు ఇచ్చుదురుగాక నాయన.
బలం
అలాగే డాడీ నాయన ప్రభువా, పరిశుద్ధాత్మ తండ్రి నాయన నా ప్రభువా, అయ్యా ఇంకా నైనా మా సంఘ బిడ్డలు, అయ్యా ఆత్మీయంగా సహోదరి సహోదరులు ఎవరెవరు ఏ ఏ బాధతో ఏ ఏ ఇబ్బందులతో ఉన్నారో నాయన నా తండ్రి ప్రభువా, వారందరి బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి నాయన నా తండ్రి ప్రభువా, వారందరి ప్రతి ఒక్క విషయంలో జ్ఞాపకం చేసుకున్నాను తండ్రి నాయనా మీకు వందనాలు నాయనా.
నిరుత్సాహపడు. అవును పెడుతున్నాం, మొరపెడుతున్నాము ప్రతి ఒక్క విషయంలో ప్రార్థన విన్నపములు మొరపెడుతున్నాం. ప్రతి ఒక్క అవసరతని కార్యం
మీకు డాడీ మాకు ఆత్మలు కావాలి నాయన. అయ్యా ఈ లోకానుసారంగానైనా నువ్వు ఏమి సంపాదించుకున్నావు అని అంటావు డాడీ, ఎన్ని ఆత్మలు సంపాదించినావు అని అడుగుతావు అంటే అయ్యా నేను గొడ్డోని నాయన, ఒక్క ఆత్మీయ బిడ్డని కనలేని నాయన గొడ్డు వాడిగా ఉన్నాను తండ్రి. నాలో ఉన్నటువంటి గొడ్డు తత్వం తీసివేయను కాక బహుబలంగా ఆరాధనలు వాడుకుని, బహుబలంగా వాక్యంలో వాడుకుని, బహుబలంగా నాయన నా తండ్రి ప్రభావం సన్నిధానంలో నిలుపుకొని నాయన నా తండ్రి నా ఎడల, నా కుటుంబం ఎడల, నా సంఘం ఎడల, నాయన గ్రామాల పరిచర్యల ఎడల నాయన మీ ప్రణాళిక దేశం పట్ల, రాష్ట్రం పట్ల, ప్రపంచ దేశాల యావత్ పట్ల ఏ విధంగా అన్ని సమకూర్చుకుంటావని అయ్యా నన్ను నేను తగ్గించుకుని నీ ఘనమైన నామాన్ని నాయన నా ప్రార్థన ఇంకా తప్పులు ఉంటే ఇంకా ఏమైనా విన్నపములు మర్చిపోతే నన్ను జ్ఞాపకం చేసుకుంటావని నీ ఘనమైన నామాన్ని హెచ్చిస్తూ ఈ దేవుడనైనా నన్ను నేను తగ్గించుకుంటూ మీకే ఘనతమైన ప్రభావం చెల్లించుకుంటూ మీ పాదాల దగ్గర ఒప్పుకుంటున్నాను, వేడుకుంటున్నాను.
ఆమేన్. పరిచర్య నిమిత్తం నాలుగు గ్రామాల పరిచర్యలో తోడున్నాడు ఆమేన్. ఆమేన్.